Kadapa నగరం శివారు ప్రాంతంలో ఉన్న చెర్లోపల్లి లేఅవుట్లో తక్షణమే రహదారి ఏర్పాటు చేయాలని సిపిఎం కడప నగర కార్యదర్శి రామమోహన్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మనోహర్ డిమాండ్ చేశారు. సోమవారం నాడు కడప జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట చెర్లోపల్లి లేఅవుట్లో రహదారి ఏర్పాటు చేయాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన జరిగింది. ఈ సందర్భంగా రామమోహన్ మాట్లాడుతూ కడప నగరంలో ఉన్న నిరుపేదలను గుర్తించి వారందరికీ చెర్లోపల్లి లేఅవుట్లో ఇంటి పట్టాలు మంజూరు చేశారని తెలిపారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు బి దస్తగిరిరెడ్డి, శ్రీనివాసులరెడ్డి, నగర కమిటీ సభ్యులు పి చంద్రారెడ్డి, వెంకటేశ్వర్లు, పార్టీ నాయకులు రామకృష్ణారెడ్డి, నరసింహ, గోపాలకృష్ణయ్య, నారాయణరెడ్డి, ప్రవీణ్ కుమార్, శేఖర్, సుబ్బారాయుడు, రఘు, రవి, విజయ్, ఉదయ్, కృష్ణారెడ్డి, వసంతకుమారి, శ్రీనివాసులు రెడ్డి, బాలసుబ్బయ్య, మల్లేశ్వరయ్య, రామకృష్ణ, శంకర్, షాహిదా, భాను, సావిత్రి, కళావతి, సురేంద్ర, రవిశంకర్, ఆంజనేయులు, మల్లేశ్వరరెడ్డి, రవి, మత్తయ్య, అరీఫుల్లా, మహేందర్, సుబ్బారాయుడు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
కడప నగరంలో 2007 సంవత్సరంలో పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వడం కోసం ఒక సర్వే చేశారు. ఆ సర్వేలో గుర్తించినటువంటి పేదలందరికీ చెర్లోపల్లి లేఅవుట్ ప్రాంతంలో అందరికీ ఇల్లు ఇచ్చి అక్కడ నివాసం ఉండేటట్టుగా ప్రభుత్వం నిర్ణయించింది. కానీ 18 సంవత్సరాలు అయింది లేఅవుట్ ఏర్పాటు చేసి కాలనీలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇప్పటి వరకు అక్కడ ప్రధానమైనటువంటి సమస్య పరిష్కారం కాలేదు. ఎందుకంటే అక్కడ పేదలు ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే టౌన్లో విపరీతమైనటువంటి బాడిగలు పెరుగుతూ ఉన్నాయి. ఈ బాడిగలు భరించలేక అక్కడ చిన్న ఇల్లు అయినా సరే సొంత ఇంట్లో ఉండే అవకాశం ఉందని చెప్పి భావించి అక్కడ వెళ్ళడానికి ప్రజలు ప్రయత్నం చేసి అక్కడ కొంతమంది ఇల్లు నిర్మించుకున్నారు. ఆ ఇల్లు నిర్మించుకున్నటువంటి వాళ్ళు రహదారులు లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. మేము అడుగుతున్నది ఉన్న రోడ్డును తార్ రోడ్డు వేయమనో సిమెంట్ రోడ్డు వేయమనో అడగటం లేదు. అసలు దారి ఏర్పాటు చేయండి. ఆ కాలనీలకు వెళ్ళడానికి మాకు దారి కావాలి. అక్కడ ఎవరైనా చనిపోతే మాకు శ్మశానం కావాలి. లేకపోతే బురద బురద ఉంది, ఆ రోడ్లు ఉన్న రోడ్లని మెరుగుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేయండి. అక్కడ వీధి లైట్లు వెలగటం లేదు, వీధి లైట్లు ఏర్పాటు చేయండి. అక్కడ తాగడానికి నీటి సమస్య ఉంది, ఈ నీటి సమస్యను పరిష్కరించండి. ఏ ప్రధానమైనటువంటి సమస్యలను పరిష్కరించమని చెప్పి గతంలో అనేక సార్లు అధికారులు చుట్టూ తిరిగాం. ఏ ఒక్క అధికారి కూడా సమస్య పరిష్కారం చేయడానికి ముందుకు రాలేదు. కార్పొరేషన్ వాళ్ళు అడిగితే రెవెన్యూ వాళ్ళు అడగమంటారు, రెవెన్యూ వాళ్ళు అడిగితే హౌసింగ్ వాళ్ళు అడగమంటారు. వీళ్ళు ముగ్గురు ఒకరి మీద ఒకరు చెప్పి తప్పించుకుంటున్నారు. నేను చెప్తున్నా జిల్లా అధికార యంత్రాంగానికి, మీరు ఈ రహదారి సమస్యను పరిష్కరించకపోతే మీరు ఎక్కడైతే పర్యటన చేస్తారో ఆ ప్రాంతాల్లోని మిమ్మల్ని ముట్టడిస్తాం, అడ్డుకుంటాం, రానున్న కాలంలో తీవ్రమైనటువంటి పోరాటం చేస్తాం. మేము అడుగుతున్నది గొంతెమ్మ కోరికలేం కాదు. మేమేమడుగుతున్నాం, దారి విడగొట్టండి, దారి ఏర్పాటు చేయండి, ఆ దారి గుండా మేము వెళ్ళి ఇంట్లో సంసారం చేస్తామని చెప్తుంటే మీరు ఏ రకమైనటువంటి పద్ధతిలో నిర్లక్ష్యం చేస్తున్నారు. మీరు ప్రభుత్వ జీతాలు తీసుకుంటున్నారు, ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతాలు ప్రజల నుంచి పన్నులు కట్టిన డబ్బులు ఇవి. కానీ మీరు మాత్రం ప్రజానికానికి సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా లేరు. మేము ఈ సమస్యను వదిలిపెట్టాం. కాబట్టి అధికార యంత్రాంగం ఆలోచించాలి. జిల్లా కలెక్టర్కి ఇప్పుడు 10 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఒక్కసారి కూడా ఏ జిల్లా అధికారులు చేతకాని దద్దమ్మలుగా ఉన్నారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరేదో వాళ్ళు ఏదో బయట ధర్నా చేసి వదిలిపెడతారు అనుకుంటున్నారేమో, మేము వదిలిపెట్టాం, మీ అంతు తేలుస్తాం. ఎవరైతే పెద్ద ఎత్తున నిర్లక్ష్యం చేస్తున్నారో వాళ్ళ మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. కాబట్టి చెర్లోపల్లిలో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని పరిష్కరించే ముందు ప్రధానమైనటువంటి రహదారి సమస్యని తక్షణమే పరిష్కారం చేయాలి. అక్కడ దారి విడగొట్టాలి, రాకపోకలకు వీలుగా ఏర్పాటు చేయాలి. ఈ సమస్యను పరిష్కరించకపోతే రానున్న కాలంలో ప్రజాప్రతినిధుల ఎదుట ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు కూడా ఆలోచించాలి. మీరు ఎన్నికల ముందు పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు, ఇప్పటి వరకు ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి మీ పని ఎలా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈ విషయం సీరియస్గా ఆలోచించి ఈ సమస్యను తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి మేము అటు ప్రభుత్వ అధికారులకి, పాలకులకు కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. పరిష్కారం కాకపోతే పోరాటం తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.